రాహుల్ గాంధీ ఇంతవరకు వివాహం చేసుకోలేదన్న విషయం మనందరికీ తెలిసిందే. ప్రముఖ జర్నలిస్ట్, రచయిత రషీద్ కిద్వాయ్ తన పుస్తకం నేత అభినేత Bollywood star power in Indian politics లో రాహుల్ గాంధీ గురించి కొన్ని ఆసక్తికర విషయాలను బయటపెట్టారు. రాజ్ కపూర్ మనవరాలు బాలీవుడ్ నటి కరీనా కపూర్ రెండు వేల రెండులో రాహుల్ గాంధీని పెళ్లి చేసుకోవాలని భావించినట్లు అందులో రాశారు. కరీనా నటించిన ఫస్ట్ డే ఫస్ట్ షో చూడటానికి రాహుల్ కూడా చాలా ఆసక్తి కనబరిచారని, రోండేవో విత్ సిమి గరేవాల్ అనే టీవీ షోలో ఎవరితో డేటింగ్ చేయాలనుకుంటున్నారని కరీనా కపూర్ ను అడిగినట్లు తెలిపారు. ఆమె వెంటనే రాహుల్ గాంధీ అని సమాధానం చెప్పారని, రాహుల్ తో డేట్ చేయడం, అర్థం చేసుకోవడంలో తనకు ఎలాంటి ఇబ్బంది లేదని వెల్లడించింది. అయితే రెండు వేల తొమ్మిదిలో ఆమె తన మనసును మార్చుకున్నారని, రెండు వేల పన్నెండులో బాలీవుడ్ హీరో సైఫ్ అలీ ఖాన్ ను వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. రాహుల్ యాభై సంవత్సరాల వయసు వచ్చినప్పటికీ బ్రహ్మచారిగానే కొనసాగుతున్నారు. మరి రాహుల్ గాంధీ ఎప్పుడు వివాహం చేసుకుంటారో మనం వేచి చూడాలి.